ఈరోజు మా నిత్య జస్లిన్, నిత్య జస్లిన్ మా రెండో కుమార్తె. Stand up, can you stand up Nithya? Nithya Jeslin birthday. ఒకసారి తనకు చప్పట్లు కొట్టి విష విషెస్ చెప్దాం. వెరీ వెరీ ప్రెషస్ డాటర్, చాలా ప్రత్యేకమైన కుమార్తె. తన హృదయం ఒక వెన్న లాంటిదండి, ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే చాలామంది పిల్లల్ని చూశాను. చిన్నప్పటి నుంచి నేను సండే స్కూల్ పరిచయంలో ఉండేదాన్ని. But I've not seen such a compassionate heart like her. నా కూతురు అని చెప్పట్లేదు, కానీ ఎవరైనా ఏడిస్తే ఈమె ఏడిచేస్తూ ఉంటుంది, ఎవరైనా బాధపడుతుంటే ఈమె బాధపడిపోతూ ఉంటుంది. అంత మృదువైన హృదయం దేవుడు ఆ కుమార్తెకి ఇచ్చారు. కొంచెం కాలు నొప్పులు అనగానే చెప్పక్కర్లా, వచ్చి నొక్కేస్తూనే ఉంటుంది. వాళ్ళ డాడీకైనా నాకైనా వాళ్ళ నానమ్మకైనా తాతయ్యకైనా కూడా ఎంతో ప్రేమ కలిగిన హృదయము దేవుడు ఆ బిడ్డకిచ్చారు. చక్కని కన్నీటి ప్రార్థన అనుభవము దేవుడు నిత్యకిచ్చాడు. ఆ బిడ్డ కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంటే నేను I my heart is moved. చాలాసార్లు నా హృదయం కదిలించబడుతుంది. ఏదైనా మంచి వర్షిప్ సాంగ్ వింటే కళ్ళనీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి ఆమెకి. అది ఎవరో నేర్పిస్తే వచ్చేది కాదండి, ఆమెలో దేవుడు పెట్టిన మరి దేవుని పరిశుద్ధాత్మ కార్యం అని నేను నిశ్చయంగా నమ్ముతున్నాను. నిత్య జస్లిన్ కొరకు ప్రార్థన చేయండి. దేవుడు తన సేవలో బహుబలంగా బిడ్డను వాడుకోవాలని. గాడ్ బ్లెస్ you నిత్య.
ఈరోజు మా రెండవ కుమార్తె నిత్య జస్లిన్ యొక్క ఎయిత్ బర్త్డే. తన కోసం మీరు అందరూ ప్రార్థన చేయాల్సింది మనం చేస్తున్నాను. She celebrating her eighth birthday. మాకు చాలా ఆనందాన్ని ఇచ్చే రోజు ఇది. నిత్య పుట్టిన తర్వాత రాత్రి దేవుడు నాతో మాట్లాడుతూ అత్యంత బలంగా దేవుని సేవలో వాడుకుంటానని వాగ్దానం చేశారు. ఆ బిడ్డ కోసం మేము చేసే ప్రార్థన కూడా అదే. ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో చాలా విరివిగా దేవుని చేతిలో వాడబడాలనే ప్రార్థన తన కోసం చేస్తున్నాం. కేవలం నిత్య మాత్రమే కాదు, మాకు ఇచ్చిన ముగ్గురు బిడ్డలు ధన్య ట్రైఫోజా, నిత్య జస్లిన్ అండ్ ప్రశస్త జోయానా, ఈ ముగ్గురు కూడా దేవునిలో బలంగా వాడబడాలని వారి కోసం ప్రార్థన చేస్తున్నాం. గల్ఫ్ కాన్ఫరెన్స్లో కూడా చక్కని పాటలు పాడి దేవుని నామాన్ని మహింపరిచారు. దయచేసి మా ముగ్గురు బిడ్డల కోసం ప్రార్థన చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. నిత్యాకి నేనంటే ఎంత ఇష్టం అంటే, నేను ఒకసారి ఇట్లా తల దగ్గర ఇలా చేయి పెట్టుకున్నా జండు బొమ్మ పట్టుకుని వచ్చేస్తుంది. డాడీకి తలనొప్పి వస్తుందేమో, ఇప్పుడు అర్జెంటుగా డాడీని హ్యాపీ చేయాలనుకుంటుంది. నేను ఎక్కడికైనా దూర ప్రయాణాలు చేసి కనుక వస్తే చక్కగా నా దగ్గర కూర్చుని, డాడీ ఎలా ఉన్నావు, అంత బాగున్నావా, నేను నీకోసం ప్రేయర్ చేస్తున్నాను అని చాలా మంచి విషయాలు చెప్పి నన్ను ఎంతగానో బలపరుస్తుంది. God bless you Nithya. And నాకు కావాల్సినవి నాకు ఇస్తే తనకు కావాల్సినవి తను తీసుకుంటుంది, అందులో ఇబ్బంది ఏమీ లేదు. God bless you. Keep smiling and keep rocking for Jesus. Okay? God bless.